హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డీజే పండుని, అలాగే వ్యాన్ డ్రైవర్ మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. గాలయ గూడెం శ్రీ అచ్చిమ తల్లి పేరంటాలు అరవై ఏడవ సంవత్సరంలో బాగా ఘనంగా జరిగినాయి. డ్రామాలు కానీ అలాగే ఆర్కెస్ట్రాలు కానీ అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. ఎటువంటి ఇది లేకుండా లైటింగ్ చాలా ఘనంగా పెట్టారు. చాలా ఘనంగా అంటే మామూలు విషయం కాదు ఇది. ఇలా లైటింగ్ పెట్టడం అనేది రాత్రిపూట కూడా పట్టపగల్లాగా కనపడుతుంది ఇక్కడ. మీకోసం ఇక్కడ ఈ లైటింగ్ ఇవన్నీ కనుక చాలా జాగ్రత్తగా జూమ్ చేసుకుంటూ తీసాను. ఇది చూసారు కదా ఎంత లైటింగ్ బాగుందో. మీలో ఎంతమందికి ఈ లైటింగ్ నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అయితే ఈ తిరునాళ్ళలో స్పెషల్స్ ఏంటంటే జైంట్ వీళ్ళు, అలాగే బ్రేక్ డ్యాన్స్, అలాగే కొలంబస్, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి జీపులు, తర్వాత కార్లు, అలాగే ఎంట్రన్స్ నుంచి చాలా బాగా పెట్టారు లైటింగ్ కూడా. ఒక పక్కన నెమలి పించాలు, పైన చూస్తే దీపాలు, అలాగే అమ్మవారి హెడ్ చాలా అందంగా పెట్టారు ఫ్రెండ్స్. ఇవన్నీ చేయడానికి కుర్రోళ్ళు చాలా కష్టపడ్డారు నెల రోజుల నుంచి. ఈ అది వాళ్ళ కష్టం ఎంత ఉందో ఈ అందంగా చేసిన దానికి తీసేటప్పుడు కూడా వాళ్ళు అంతే కష్టంతో శ్రమపడి ఈ లైటింగ్ అనేది అంతే కష్టంగా తీస్తారు. ఇక్కడ పార్కింగ్ అయితే కార్లతో బళ్ళతో మొత్తం ఫుల్ అయిపోయింది. చాలామంది బైకర్సే కానీ కార్లు కూడా రోడ్ల మీద పెట్టేసి చాలా దూరం నడిచి వచ్చారు కష్టపడి పాపం. ఈ అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క మహిమ వలన అరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ తిరునాళ్ళు అనేటువంటిది జరుగుతున్నాయి. అమ్మవారు ఎంత ఇదిగా చూస్తే ఎంతమంది జనం ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచే కానీ చాలా చాలా దూరాల నుంచి ఇలాంటి ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వస్తారు అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందటానికి. మీలో ఎంతమంది అయితే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే బొమ్మల కొట్లోళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు కానించి పెద్ద పెద్ద షాపుల వరకు కూడా ఈ స్టాల్స్ పెడతారు ఇక్కడ. చూసారుగా ఫ్రెండ్స్, వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వేరే సైడ్ ఉన్నాయి. అయితే ఆ వీడియో వేరే వీడియోలో పెడతాను చూడండి.
అతడిచ్చుడన్నా అతడిచ్చుడన్నా అతని కథబన్న సత్యము ఎట్లు మనకు దక్కునన్నా.
ఎందుకు?
ఈ తెలివికి ఈ ఒక్క లోటు లేకపోతే ఈ కూర్చున్న మగాళ్ళ మీద లక్షలు సంపాదించుకోదు.
ఎలాగమ్మా?
మన ఇంటికి పోయేమంది
మొత్తానికి ఇది పోయే మందే అమ్మా. ఇది గాలయ కూడా ఇంగ్లీష్ మందుల షాప్లో ఏమైనా దొరుకుతుంది అంత కొనుక్కుందాం.
ఇది వెంట పికాసు చూడమైన రకమైన మంది షాపులో దొరుకుతుంది.
ఓహో, మరి ఎక్కడ దొరుకుతుంది?
అమ్మ ఇటుగా కలక్కాయ పోదు పుస్తకంలో వాడు ఆ వెంట పికాసు చూడడానికి తీసుకొచ్చింది. ఇద్దరు మహానుభావులు మన ఇంటికి
నాకు ధర ఇస్తాను. వేసావు, బోణి అయింది. ఎవరికి వేసావే?
సామరాజ్యం పన్నులు వారికి విలువ లేదు. విటులు వరకు మనకు వారికి మనపై వలపు కలిగింది తెలుసు కాదమ్మ.
అమ్మా.
చిత్తమున్నంత వరకు విటుడి మనము.